ఈ రోజు చైనా దేశంలో జరుగుతున్న ఒక భయంకరమైన సామాజిక సంక్షోభం గురించి మాట్లాడదాం. సంక్షోభం యొక్క మూల కారణం ఏంటంటే చైనా గతంలో అమలు చేసిన ఒక సంతాన విధానం. అదేంటంటే One Child Policy. China government జనాభా పెరుగుదలను నియంత్రించడానికి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వన్ చైల్డ్ పాలసీని ప్రవేశపెట్టింది. కానీ ఈ పాలసీ భయంకరమైన పర్యవసానాలకు దారితీసింది. చైనాలో ప్రస్తుతం మూడు కోట్ల నుంచి నాలుగు కోట్ల మంది పురుషులకు వివాహం కావడం అసాధ్యంగా మారింది. అదేంటంటే ప్రస్తుతం కొన్ని చైనా ప్రాంతాల్లో వంద మంది మహిళలకు నూట నలభై మంది పురుషులు ఉన్నారు. సో ఇది ప్రపంచంలోనే అత్యంత అసమతుల్య నిష్పత్తి, జెండర్ ఇంబ్యాలెన్స్. ఈ జెండర్ ఇంబ్యాలెన్స్ వల్ల చైనా సమాజం తీవ్ర సంక్షోభంలో పడింది. ఈ తీవ్రమైన లింగ అసమతుల్యత, జెండర్ ఇంబ్యాలెన్స్ కారణంగా చైనాలో ఒక ప్రమాదకరమైన మార్కెట్ కూడా ఏర్పడింది. అదేంటంటే వధువు అక్రమ రవాణా, Cross-border bride trafficking. బంగ్లాదేశ్, నేపాల్, వియత్నాం వంటి పేద పొరుగు దేశాలలో బలహీన స్థితిలో ఉన్న మహిళలకి మంచి ఉద్యోగం లేదా మంచి జీవితం ఇస్తామని హామీ ఇచ్చి నకిలీ వాగ్దానాలతో తరచూ మోసపూరితంగా చైనాకు తీసుకెళ్తున్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వారిని బలవంతంగా వివాహాలు చేసుకొని అండ్ మానసిక పరిస్థితుల్లో బలవంతపు ప్రసవం లాంటి అక్రమ అమానుష పరిస్థితులకు కూడా గురి చేస్తున్నారు. హ్యూమన్ రైట్స్ వాచ్ రిపోర్ట్స్ ప్రకారం రెండు వేల పదమూడు రెండు వేల పదిహేడు మధ్య కాలంలో మయన్మార్ నుండి మాత్రమే ఇరవై ఒక్క వేల మంది స్త్రీలను బలవంతంగా చైనాకు తీసుకెళ్లారు. వీరిలో పద్దెనిమిది వేల మూడు వందల మందిని బలవంతంగా పిల్లలను కనమని కూడా ఒత్తిడి చేశారు. ఇకపోతే మన భారత్ విషయానికి వస్తే ప్రస్తుత భారత్ పరిస్థితి ఎలా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు నివేదికల ప్రకారము వంద మంది స్త్రీలకు నూట ఏడు మంది పురుషులు ఉన్నారు. సో దేశంలో నాలుగు పాయింట్ ఐదు ఏడు కోట్ల అదనపు పురుషులు ఉన్నారు. అండ్ హర్యానాలో అయితే అత్యంత అసమతుల్యత, అంటే జెండర్ ఇంబ్యాలెన్స్ ఎక్కువ ఉంది హర్యానాలో. కాకపోతే ఇక్కడ ఒక చిన్న గుడ్ న్యూస్ ఏంటంటే మనకి రెండు వేల పదకొండు అండ్ రెండు వేల ఇరవై నాలుగు నివేదికలను మనం గమనించినట్లయితే స్త్రీల నిష్పత్తి తొమ్మిది వందల నలభై మూడు నుంచి వెయ్యి ఇరవైకి చేరింది. అంటే అది మెరుగుపడింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అదేంటంటే మన భారత్ ప్రవేశపెట్టిన చట్టాలు స్త్రీల కోసం బేటీ బచావో బేటీ పడావో అండ్ విమెన్స్ రిజర్వేషన్ వంటి చర్యలు తీసుకుంది. అండ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులోనే పీసీపీఎన్డి అనే చట్టాన్ని తీసుకొచ్చింది. అదేంటంటే లింగ నిర్ధారణ పరీక్షలపై నిషేధం. అండ్ బేటీ బచావో బేటీ పడావో రెండు వేల పదిహేనులో బాలికల రక్షణ కోసం అండ్ విద్యాభివృద్ధి కోసం కూడా. ఇంకా మరెన్నో ఆర్థిక ప్రోత్సాహాల కోసం లక్ష్మీ లాడ్లీ అండ్ బాలికా సమృద్ధి యోజన అండ్ ప్రతి సంవత్సరం జనవరి నెల ఇరవై నాలుగున జాతీయ బాలికల దినోత్సవం కూడా జరుపుకుంటున్నాం. ఇకపోతే చైనా విషయానికి వస్తే ఇది ఒక పెద్ద టెక్నాలజీ ఉన్న దేశం. కానీ ఎలా తన సమాజం, తన జనాభా బ్యాలెన్స్, మహిళల గౌరవ విషయంలో విఫలమైందో చెప్పే నిజమైన హెచ్చరిక ఇది. ఇది ప్రపంచానికి కూడా ఒక పాఠం. సో ఇలాంటి లోతైన జియోపాలిటికల్ కథనాల కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ కామెంట్స్తో మీ అభిప్రాయాన్ని చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.